ట్రాక్టర్ స్వరాజ్ షోరూమ్ కొండమోడు పిడుగురాళ్ల వారు, బత్తుల రామరెడ్డి గారు, దావులూరు శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరావు గారు. అలాగే మనకి ఎనిమిది రోజులు కూడా ఎద్దుల శుభ్రపరచుటకు ట్రాక్టర్ మరియు ట్యాంకర్లు తో మనకు సహాయక సహకరించిన వారు నీళ్ళతోటి మేకల జోసఫ్ రెడ్డి గారు, గాలి ప్రతాప్ రెడ్డి గారు, చింతా నర్సిరెడ్డి గారు, అంబటి అమర్నాథ్ గారు, సన్నా పూర్ణయ్య గారు, గోలి గ్రామం. అలాగే ఈ ఎనిమిది రోజులు కూడా జతలతో వచ్చిన వారికి స్టేజ్ మీద కూడా త్రాగునీరు త్రాగునీరు ఇచ్చి సహకరించిన వారు తుమ్మ పాపిరెడ్డి గారు, సాగర్ మాత వాటర్ ప్లాంట్ రెంటచింతల. అలాగే ట్యాంకర్లతో మరి ఒకరు సహకరించిన వారు దాసరి పాపయ్య గారు, పాల్వా జంక్షన్. దాసరి పాపయ్య గారు, పాల్వా జంక్షన్.
మూడు ఇరవై నిమిషాలు పన్నెండు అయింది. మూడు ఇరవై అరవై నిమిషాలు.
కొబ్బరికాయలు కొట్టిన తర్వాత అందరూ బయటికి రండి. ఎద్దల జత యజమాని ఒక్కడే ఉండాల, మిగతా వాళ్ళు యూనిఫామ్ వాళ్ళే ఉండాలి లోపల. మిగతా వాళ్ళంతా రావటమే, స్టేజ్ ఎక్కటం వచ్చి.
హలో, మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రత్నం కొద్దిగా లైన్ కలిపోయి ఇక్కడ మధ్యలో. ARY BULLS ఆల రాజేష్ లక్ష్మి యాదవ్ గారు, MKM BULLS మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, పెదకాకాని పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఐదవ జత వారు పాశం లక్ష్మీ ప్రణీత గారు, పుసులూరు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ARY BULLS ఆళ్ల రాజేష్ లక్ష్మీ యాదవ్ గారు, MKM BULLS మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మధ్యలో కలిపి పోయి చాలు. పాశం లక్ష్మీ ప్రియాంక గారు, పుసులూరు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నీకు అట్లా కాదు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ARY BULLS ఆళ్ల రాజేష్ లక్ష్మీ యాదవ్ గారు, MKM BULLS మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ARY bulls ఆళ్ళ రాజేష్ లక్ష్మి యాదవ్ గారు, MKM BULLS మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. ఆరు ఏడు జతల వారు కూడా రెడీగా ఉండాలి.
ఓయ్ కాలేడా చెప్పు. ఓయ్ కొద్దిగా బొంతకు తోలరంటే ఎవరు తోలతలేరు అని చెప్పి ఫోన్ చేసి ఎవరు చేయదలుచుకోవాలి. ఇంకా ఇంకా ఈ ఆడ నాకు కాళ్ళు ఇప్పాక కాళ్ళు ఇప్పాక ఏమో ఏం చేద్దాం, నాగేలు తోలుతావా బొంతకో బొంతకాయ కానీ
ARY bulls ఆళ్ళ రాజేష్ లక్ష్మి యాదవ్ గారు, MKM BULLS మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
దొరుకు కాదు దొరుకు కాదు అది నాగేలు ఇంతమంది నాగేలు వేసి ఖచ్చితంగా నాగేలు అయితే బాగా వస్తాయి, ఇంకా చిలపట్టకుండా. ఇప్పుడు మరీ క్యాంప్ నాగేలు కాదు కానీ ఆరు ఆరు వదులు మీద బాగా నాగేలు బాగా వస్తాయి, పిల్ల లేవకుండా. రేపు వెయ్యి ఎద్దుల పందాలు కాడుండా
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మొత్తం పదిహేను జతలు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇది ఆహా సరే సరే, మరి రేపు వేస్తాం మరి నాగలే.
పాశం లక్ష్మీ ప్రణీత గారు పుస్లూరు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ARY bulls ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రెండో పన్ను చూడు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆళ్ల రాజేష్ లక్ష్మి యాదవ్ గారు, MKM BULLS మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆళ్ల రాజేష్ లక్ష్మి యాదవ్ గారు, మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
ఆ పని నేను పోతాం. దగ్గర పోయి ఆగింది నాకు దగ్గర పది ఆగి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బాబు తిరిగినా పోయినా నాలుగు నిమిషములు ఉన్నది.
పాసం లక్ష్మీ ప్రణీత గారు, పుసులూరు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. ARY BULLS ఆళ్ల రాజేష్ లక్ష్మి యాదవ్ గారు, MKM BULLS మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషముల ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానం రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగాలి. ARY BULLS ఆళ్ళ రాజేష్ లక్ష్మీ యాదవ్ గారు, MKM BULLS మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగాలి.
ముప్పై సెకండ్లు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
పనికొచ్చేదే కాదు.
ARY bulls ఆళ్ల రాజేష్ లక్ష్మి యాదవ్ గారు, MKM BULLS మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, పెదకాకాని గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల పదమూడు అడుగుల ఐదు అంగుళములు. మూడు వేల ఆరు వందల పదమూడు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ జత పాసిం లక్ష్మీ ప్రణీత గారు, పుసులూరు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జతను కోర్టులో ప్రవేశపెట్టారు.